Nellore rural Ramalingapuram under bridge పనులకు కోటి పదిహేడు లక్షల రూపాయల నిధులతో పనులు ప్రారంభించడం జరిగింది. అక్టోబర్ మూడవ తేదీ ఉదయం పది గంటలకు పునఃప్రారంభం జరుగుతుందని టీడీపీ నాయకుడు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి ఈరోజు పరిశీలించడం జరిగిందని అనంతరం మీడియాతో మాట్లాడుతూ ప్రజలందరికీ ఉపయోగకరంగా రామలింగాపురం అండర్ బ్రిడ్జ్ రోడ్డు మరియు సీసీ రోడ్ నిర్మాణం, రోడ్డుకి ఇరువైపులా ఫుట్పాత్ గోడ మరియు టైల్స్ తో వాక్ ట్రాక్, డ్రైనేజీ సిస్టమ్ ఆధునీకరణ చేపట్టడం జరుగుతుందని మీడియా ద్వారా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నంది మండలం భానుశ్రీ తదితరులు టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఉన్న ఏదైతే రామలింగాపురం రైల్వే అండర్ బ్రిడ్జ్ కింద పనులు మొదలు పెట్టామో ఆ పనులన్నీ కూడా పూర్తయినాయి. దాదాపు కోటి పదిహేడు లక్షల రూపాయలతో ఈ రామలింగాపురం అండర్ పాస్ బ్రిడ్జి కింద రోడ్డు అరవై లక్షల రూపాయలతో రోడ్డు, అదేవిధంగా ఏదైతే అరవై మీటర్ల బాక్స్ కల్వర్ట్ ఉందో ఆ బాక్స్ కల్వర్ట్ని ముప్పై లక్షల రూపాయలతో, అదేవిధంగా ఎవరైతే ఇక్కడ పాదచారులు నడుస్తుంటారో ఆ పక్క ఈ పక్క ఫుట్పాత్ల మీద పేవుడ్ టైల్స్ కానీ కలర్స్ కానీ అన్ని కలుపుకుని అదొక ఇరవై ఏడు లక్షలు, దాదాపు కోటి పదిహేడు లక్షల రూపాయలతో పూర్తిగా వర్క్లన్నీ కూడా అయినాయి. అయితే వాస్తవానికి కొట్టి రోడ్డు అనుకున్నప్పుడు మనం సెప్టెంబర్ ఇరవై తారీఖు ప్రారంభోత్సవం చేసుకుందాం అనుకున్నాం. రోడ్డు అయితే అయిపోయింది. అయితే ఆ రోడ్డు చేసే క్రమంలో ఇక్కడ వాటర్ ఎక్కువగా నిలబడడం గతంలో చూసాం కాబట్టి వాటర్ ఎందుకు నిలుస్తుందో దాన్ని మళ్ళీ ఒకసారి వెరిఫై చేసినప్పుడు ఏదైతే బాక్స్ కల్వర్ట్ ఉందో పూర్తిగా కింద పైపులన్నీ దెబ్బతినిపోయి అరవై మీటర్లు కూడా నీళ్లు పోకుండా ఉన్న పక్షంలో దాన్ని కూడా ఒకటేసారి చేసేద్దామన్న ఉద్దేశంతో ఈరోజు ఆ బాక్స్ కల్వర్ట్ అరవై మీటర్లు కూడా పూర్తి చేయడం జరిగింది. అదేవిధంగా పేవుడ్ టైల్స్ అంతా కొంచెం అందంగా చూసేదానికి సుందరంగా, అదేవిధంగా క్వాలిటీతో ఈ పనులన్నీ కూడా చేయడం జరిగింది. కోటి పదిహేడు లక్షల రూపాయలు మొదలు పెట్టుకుని ఈ పనులన్నీ కూడా రామలింగాపురం అండర్ పాస్ ఈ పనులన్నీ కూడా పూర్తయినాయి. ఇన్ని రోజులు సహకరించిన ప్రజలందరికీ కూడా, నెల్లూరు నగర ప్రజలందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా దీన్ని మనం ప్రారంభించుకునే శుభ సమయం ఆసన్నమైంది. రేపు మూడో తారీఖు ఉదయం పది గంటలకి ఈ రామలింగాపురం అండర్ పాస్ బ్రిడ్జిని కింద మనం ప్రారంభోత్సవం చేసుకుంటున్నాం. ప్రజలకు కూడా అంకితం చేస్తున్నాం. ఇన్ని రోజులు సహకరించిన ఈ ప్రాంత ప్రజలు, ఎందుకంటే కొంచెం ఇబ్బందులు పడిన మాట వాస్తవమే. అయితే మనం ఒక మంచి పని చేయాలనుకున్నప్పుడు కొన్ని ఇబ్బందులు కూడా జరుగుతుంటాయి. దానిలో భాగంగా కొన్ని రోజులు ఇబ్బంది పడిన వాస్తవమే. అయితే పూర్తిగా రోడ్డు కానీ, క్వాలిటీతో రోడ్డు కానీ, బాక్స్ కల్వర్ట్ కానీ, ఏదైతే సైడు పాదచారులు నడుస్తారో ఫుల్ ఫుట్పాత్ కానీ అన్ని కూడా చేయడం జరిగింది. ఇన్ని రోజులు సహకరించిన నెల్లూరు నగర ప్రజలకు మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమాన్ని గతంలో శ్రీధర్ రెడ్డి గారు ప్రత్యేకంగా పరిశీలించి, శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారు ఇక్కడికి వచ్చి పరిశీలించి దీన్ని ఇమ్మీడియట్గా చేయాల్సిన అవసరం ఉందని భావించి అటు కమిషనర్ గారికి కానీ ప్రత్యేకంగా గౌరవ మంత్రివర్యులు నారాయణ గారి దృష్టికి తీసుకుపోయి ఇన్ని ఫండ్స్ కేటాయించి చేయించడం జరిగింది. దీనికి నెల్లూరు రూరల్ నియోజకవర్గం పక్షాన అటు గౌరవ మంత్రివర్యులు నారాయణ గారికి కానీ, శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారికి, కమిషనర్ నందన్ గారికి, అదేవిధంగా ఇంజనీరింగ్ అధికారులకి, కాంట్రాక్టర్కి స్థానికంగా నాయకులందరూ కూడా సపోర్ట్ చేసినందుకు ప్రత్యేకంగా పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, మరొకసారి ఈ నెల మూడో తారీఖున ఉదయం పది గంటలకి ఈ రామలింగాపురం అండర్ పాస్ బ్రిడ్జి కింద పనులు పూర్తయ్యి ప్రజలకు అంకితం చేస్తున్నాను కూడా మీ ద్వారా ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాను.
శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానం, దర్గామిట్ట, నెల్లూరు యాభై ఒకటవ శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవ ఆహ్వానం సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి అక్టోబర్ రెండవ తేదీ వరకు జరుగును. సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీ శ్రీ చండీ అలంకారం, ఇరవై మూడవ తేదీ శ్రీ భవానీ అలంకారం, ఇరవై నాలుగవ తేదీ శ్రీ గాయత్రి అలంకారం. సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాలకు గౌరవనీయులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి సుజిత గార్లచే పట్టు వస్త్రాల సమర్పణ అలంకారం. ఇరవై ఐదవ తేదీ శ్రీ అన్నపూర్ణ అలంకారం, ఇరవై ఆరవ తేదీ శ్రీ మహాలక్ష్మి అలంకారం, ఇరవై ఏడవ తేదీ శ్రీ గజలక్ష్మి అలంకారం, ఇరవై ఎనిమిదవ తేదీ శ్రీ కాళికా అలంకారం, ఇరవై తొమ్మిదవ తేదీ శ్రీ సరస్వతి అలంకారం, ముప్పైవ తేదీ శ్రీ దుర్గా అలంకారం, అక్టోబర్ ఒకటో తేదీ శ్రీ మహిషాసురమర్దిని అలంకారం, రెండవ తేదీ శ్రీ రాజరాజేశ్వరి అలంకారం. విజయదశమి రాత్రి తొమ్మిది గంటలకు అమ్మవారి నగరోత్సవం జరుగును. దేవస్థానం అభివృద్ధికి సహాయ సహకారాన్ని అందిస్తున్న నెల్లూరు రూరల్ శాసన సభ్యుడు గౌరవనీయులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి కృతజ్ఞతలు. ఇట్లు ఏలూరు శిరీష, శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానం చైర్మన్.